అందరికీ నమస్తే అండి. ఏంటో స్పష్టత లేని సమాధానం తెలియని కంటెంట్ మీద వీడియో చేయాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీటు లైవా రికార్డెడా? ఇదే ప్రశ్న. దీనికి స్పష్టమైన సమాధానం ఎవరైనా చెప్పగలరా? చెప్పలేరు. లేదు లేదు అది లైవ్ అని చెప్పడానికి కొన్ని లాజిక్లు కొన్ని ఆధారాలు ఉండొచ్చు. లేదు లేదు అది రికార్డెడే, ఎప్పుడో రికార్డ్ చేసి వదిలేరు అని చెప్పడానికి కొన్ని లాజిక్లు కొన్ని ఆధారాలు ఉండొచ్చు. అసలు ఇక్కడ నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇటువంటి చర్చ జరిగిన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారే. ఇంకెవ్వరు ప్రెస్ మీట్ విషయంలో ఆ చర్చ జరగదు. ఏకైక నాయకుడు ఆయనే. నరేంద్ర మోదీ గారు అంటే అసలు ప్రెస్ మీటే బెటర్, ఏ గొడవ లేదు. అసలు ప్రెస్ మీట్ బెటర్. ఒక వీడియో రికార్డ్ చేస్తారు, బాగా ప్రిపేర్ అవుతారు, ఒక వీడియో రికార్డ్ చేస్తారు, మీడియాకు వదిలేస్తారు, అంతే. అది ఆయన ప్రధానమంత్రిగా ఉన్నారు కాబట్టి వర్కౌట్ అవుతుంది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారో లేదా రేవంత్ రెడ్డి గారో కేసీఆర్ గారో లేదా ఇంకెవరో ప్రెస్ మీట్లు పెడతారు, రెగ్యులర్గా పెడతారు, మీడియాతో ఇంటరాక్ట్ అవుతారు. మీడియాతో ఇంటరాక్ట్ అయ్యే విషయంలో కేసీఆర్ గారు బెస్ట్ ఒక రకంగా, అండ్ చంద్రబాబు గారు కూడా ఆ ఫ్లెక్సిబిలిటీ ఇస్తారు, ఆ ట్రాన్స్పరెన్సీగా ఉంటారు వాళ్ళతో, వాళ్ళకి టైం ఇస్తారు. అండ్ నారా లోకేష్ గారు కూడా ఇంకా బెటర్. నారా లోకేష్ గారు అయితే చాలా ఫన్గా చాలా సెన్స్ ఆఫ్ హ్యూమర్తో ప్రెస్ మీట్లు పెడతారు. ఆ సాక్షి రాలేదా సాక్షి రాలేదా అని వెతుక్కొని మరి సాక్షిని చూసి, సాక్షి లేకపోతే టీవీ నైన్ ఎన్టీవీని చూసి ఇదిగో వీళ్ళు ఉన్నారుగా వీళ్ళు వాళ్ళకి ఇస్తారులే అని చెప్పి ఏదో సరదా సరదాగా వెళ్ళిపోద్ది. సో అక్కడ ఎవరి ప్రెస్ మీట్ విషయంలో కూడా ఆ డౌట్లు రావు. ఎందుకంటే ఒక ప్రెస్ మీటు అంటే ఒక రకమైన ఇది, అక్కడున్న లోగోలు, అక్కడున్న మైకులు, ప్లస్ ఆ వెనక మీడియా వాళ్ళు మాట్లాడే వాయిస్, ప్లస్ ఇక్కడ ఈయన మాట్లాడే స్క్రీను, ఒక్కొక్కసారి అటు ప్రెస్ వాళ్ళు మీడియా వాళ్ళు ఎవరెవరు వచ్చారని చూపించడం, ఇవన్నీ జరుగుతుంటాయి. ఎవరు ప్రెస్ మీట్ చూసినా చంద్రబాబు గారు, లోకే లోకేష్ గారు, లేదా రేవంత్ రెడ్డి గారు, కేసీఆర్ గారు, ఇలా ఎవరు ప్రెస్ మీట్ చూసినా అది ఉంటుంది. ఈవెన్ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు లాంటి వాళ్ళు కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూస్తే ఎప్పుడూ ఒకే స్క్రీను, ఒకే ఫ్రేము, ఎక్స్ప్రెషన్స్ మారతాయి, చేతులు అలా ఇలా మారతాయి, ఫేస్లో ఎక్స్ప్రెషన్స్ మారుతాయి, చేతులు అలా ఇలా మారతాయి, కానీ వెనకున్న ఫ్రేము ఇది. ఇప్పుడు నేను వీడియో ఉంది, నా వీడియోలో ఇవన్నీ మారుతున్నాయి, కానీ ఫ్రేమ్ మారట్లేదుగా, ఎందుకంటే ఇది రికార్డెడ్ వీడియో. సో ఇక్కడ అదే డౌట్ వస్తుంది, అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ రికార్డెడా లైవా అని. ఏదైనా ఆయన ఇష్టం, రికార్డెడ్ అయినా లైవ్ అయినా వాళ్ళ ఇష్టం వాళ్ళది, అలా ఎవరికీ అడిగే హక్కు లేదు, వాళ్ళ ఇష్టం. కాకపోతే ఒక పొలిటీషియన్గా, ముఖ్యమంత్రి స్థాయిలో పనిచేసిన వ్యక్తిగా he has to face media, any section of media. ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రతి రాజకీయ పార్టీకి కూడా అనుకూల మీడియాలు ఉంటాయి, వ్యతిరేక మీడియాలు ఉంటాయి. డొనాల్డ్ ట్రంప్కి సిఎన్ఎన్ మీడియా వ్యతిరేకం, అలాగని ఆయన దాన్ని తిరస్కరించడుగా, సమాధానం చెప్తాడు. అలాగే మన దేశంలో కానీ మన రాష్ట్రంలో కానీ అనుకూల వ్యతిరేక మీడియాలు ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళకి మంచి అవకాశం. ఇప్పుడు ఆయన విపక్షంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టే అవకాశం ఉంది కాబట్టి ఏదో ఒక అదొక ఏమంటారు దాన్ని, ఒక షో లాగా లేదా ఒక సినిమా ట్రైలర్ లాగా లేదా ఒక సినిమా లాగా ఒక ఆర్గనైజ్డ్ సెటప్ లాగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ అనే అంశం మారిపోయింది. ముందు రోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ ఈరోజు ఉంటుంది అని చెప్పి చెప్పడం, దానికి తగ్గట్టు కరెక్ట్గా పదకొండు గంటల సమయమే నిర్ణయించడం, అదే ఫ్రేమ్ అదే లొకేషన్లో పెట్టడం, అవే గొ మైకులు ఉండడం, అవే ఛానల్స్ మైకులు ఉండడం, క్వశ్చన్లు అడిగే రిపోర్టర్లు కూడా అవే వాయిస్లు వినిపించడం, ఇవన్నీ కూడా రికార్డెడ్ ఏమో సెటప్ ఏమో అనిపిస్తుంది. సో దీని మీద చర్చ అయితే అనవసరం. కానీ నేను చెప్పేది అయితే ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు విపక్షంలో ఉన్నారు. ఇది ఆయనకి ఆయన వాయిస్ సామాన్యులు కూడా వినాలని కోరుకుంటారు. ఆయన ప్రభుత్వ వైఫల్యాలను ఎంత గట్టిగా లేవనెత్తితే మీడియాలు కూడా ఆయన్ను అంత గట్టిగా జనంలోకి చూపిస్తాయి. ఎందుకంటే జనం ఆయన గురించి మాట్లాడుకుంటారు కాబట్టి. సో ఇది ఎక్కువ కాలం నడవదు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదికి ముందు ప్రెస్ మీట్లు బాగానే పెట్టారు, మీడియాతో బాగానే ఇంటరాక్ట్ అయ్యారు. నేను కూడా రెండు మూడు సందర్భాల్లో ఆయన ప్రెస్ మీట్కి అటెండ్ అయ్యా, ఆయన పాదయాత్రలో కూడా పాల్గొన్నా, అప్పుడు బాగానే ఇంటరాక్ట్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయిన తరువాత ఆయన ప్రెస్ మీట్లు పెట్టడం మానేశారు. ఆయన సీఎంగా ఉన్న ఐదేళ్లలో ఆయన పెట్టిన ఒకే ఒక్క ప్రెస్ మీట్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని తిట్టడానికి మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా వేసినందుకు గాను నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని తిట్టడానికి, కులం పేరుతో ఎత్తి చూపడానికి ఆయన ఒకే ఒక్క ప్రెస్ మీట్ పెట్టారు. ఆ తర్వాత పెట్టిన ప్రెస్ మీట్ రికార్డెడ్. ఆ తర్వాత ఆయన మా మార్చి చివరి వారంలో ఇంకో ప్రెస్ మీట్ పెట్టారు కోవిడ్ గురించి వివరించడానికి. అప్పుడే పారాసెటమాల్ వేస్తే తగ్గిపోద్ది అది ఇదని మాట్లాడారు, అది రికార్డెడ్. సో ఆయన పెట్టిన ఒకే ఒక ప్రెస్ మీట్ అది, original live press meet C M హోదాలో. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు తర్వాత అప్పుడప్పుడు ప్రెస్ మీట్లు పెడుతున్నారు. బయట ఫీల్డ్లోకి వెళ్ళినప్పుడు ప్రెస్ మీట్లు మాత్రం లైవే, రికార్డెడ్ అనడానికి లేదు. ఎందుకంటే ఎదురుగా జనం ఉంటారు, ఫార్మర్స్ ఉంటారు, అందరూ ఉంటారు, పబ్లిక్ ఉంటారు, మీడియాలు ఉంటాయి. కాబట్టి ఆయన అక్కడ మాట్లాడేవాడు, పేపర్లు పట్టుకొని మాట్లాడేవాళ్ళు. కానీ తన ఆఫీసులో, తాడేపల్లిలోని తన ఆఫీసులో, తన ప్యాలెస్లో మాట్లాడుతున్నది మాత్రం రికార్డెడే అని చాలామంది అంటుంటారు. సో ఇది ఒక నాయకుడి గురించి ఈ చర్చ జరగడం కూడా దురదృష్టకరమే. ఆ నాయకుడు ఎనీ టైం మీడియా ఫేస్ చేయడానికి రెడీగా ఉండాలి. Thank you.